మధ్యతరగతి కుటుంబాలు డబ్బులు దాచుకోవడం అనే ఒక అంశాన్ని పోపుల డబ్బాలోనో, చీరల సందుల్లోనో పెట్టుకుంటారు. అఫ్‌కోర్స్. ఎందుకో అప్పుడప్పుడు వాళ్ళకే తీసుకోవాలనిపిస్తది. తర్వాత మళ్ళీ అవసరానికి లేవే అన్నప్పుడు బాధపడాల్సొస్తది. ఇవందరూ ఫేస్ చేసే ప్రాబ్లమ్సే. కాకపోతే ఏంటంటే బ్యాంకుల్లో సేవ్ చేసుకుంటే ఫిక్స్డ్ డిపాజిట్ ఎప్పటికొస్తదో ఏంటో! చిట్టీలనుకోండి బావుంటది అని ఒక ఫీలింగ్ ఉంటది. కాకపోతే బయట చిట్ ఫండ్ కంపెనీలని చాలామంది నమ్మరు. కొంతమంది నమ్ముతారు. కొంతమంది నమ్మరు. అలా బోర్డు దింపేసిన చిట్టి కంపెనీలు కూడా చాలా ఉంటాయి. కాకపోతే ఏంటంటే చాలామందికి ఒక నమ్మకం ఉంటది. ఇప్పుడు సీ ఫర్ ఎగ్జాంపుల్ మనం అపార్ట్మెంట్స్ ఏమైనా గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్‌లో ఉన్నామనుకోండి. మన ఫ్లాట్స్‌లోనే ఏదో ఒక బ్లాక్‌లో ఒక కపుల్ ఇలా చిట్టీలేస్తున్నారే, రిటైర్డ్ ఎంప్లాయీయో ఎవరో పెద్దావిడ ఏస్తుంది అనుకుంటే అందరూ నమ్మి వాళ్ళ దగ్గర వేస్తారు. ఎక్కడికెళ్తారులే మనతోనే ఉన్నారు కదా! ఇల్లు ఖాళీ చేసి పోయేంత ఏముండదు. మరి అన్నీ అంత కూడా జమ అవ్వవు. అట్లా నమ్ముతారు. ఒకరొకరు చిట్టీలేసుకుంటారు. ఒక్కొక్క నంబర్ వస్తా ఉంటది. నెలకింత కట్టి సేవ్ చేసుకుంటారు. ఎప్పటికో దానికి చిన్న అవసరానికి వస్తాయి. ఏదో చిన్న చిన్న అవసరాలే. మహా అయితే. రెగ్యులర్‌గా చదువుకో, లేకపోతే ఇంక పెళ్ళికో, లేకపోతే బంగారానికో, దేనికో ఉపయోగపడేవి. అట్లా చిట్టీలు వేసుకుంటా ఉంటారు. ఇంకొంతమంది స్థానికంగా కొంచెం పెద్ద మనిషిలా కనిపిస్తా ఉంటారు కొంచెం ఊర్లల్లో. వాళ్ళ దగ్గర దాచుకుంటా ఉంటారు. ఎక్కడికెళ్తారులే అని. ఆ టైప్‌లో ఏం జరిగిందంటే విశాఖలో ఎండాడ అనే ప్రాంతంలో జగ్గారావు అనే ఒక ఏఆర్ కానిస్టేబుల్ ఉన్నాడు. పోలీస్ ఆయన. ఏడికి పోతాడే మనకు ఇట్లాంటి ఫీలింగ్ ఉంటది. ఆయన్ని నమ్మి ఆయన భార్య రమణమ్మ ఆవిడ చిట్టీల దందా చిట్టీల వ్యాపారం మొదలుపెట్టింది స్టార్టింగ్. వాచ్‌మెన్‌లు, పనివాళ్ళు, కూరగాయలు అమ్మేవాళ్ళు, పాల వాళ్ళు, ఎదురుగా కిరాణా షాప్ వాళ్ళు, చుట్టుపక్కల అపార్ట్మెంట్స్‌లో ఇళ్లల్లో ఉండేవాళ్ళు అందరూ కూడా అరే మన పోలీస్ ఆయన వాళ్ళ ఆవిడ పోలీస్ అమ్మ చూడండి అని చెప్పేసి చాలామంది మీకు తెలియదు ఇదో ఇప్పుడు టీచర్ భార్యను కూడా పంతులమ్మ అంటారు. డాక్టర్ భార్యను కూడా డాక్టర్ అమ్మ అంటారు. అలాగే పోలీస్ భార్యను కూడా పోలీస్ అమ్మ అంటారు. అంటే ఊర్లో అట్లా అలవాటు జస్ట్. అలా ఆవిడ దగ్గర డబ్బులు దాచుకోవడం. తను కూడా బాగానే స్టార్ట్ చేసింది. అంటే ఇప్పుడు 2019 నుంచి వీళ్ళు ఉన్నారు ఈ ఫీల్డ్‌లో. ఈ 5, 6, 7, 8 ఇయర్స్ బాగానే జరిగింది. హ్యాపీగా వాళ్ళు వేయడం, వీళ్ళు ఇవ్వడం, నెలకింత నెలకింత పంచడం. కాకపోతే అది విస్తరించేటప్పుడు వచ్చింది ప్రాబ్లం. వీళ్ళకి ఒక కుమార్తె, ఒక అబ్బాయి. అబ్బాయి నెదర్లాండ్స్‌లో చదువుకుంటున్నాడు. ఆ కుమార్తె అక్కడే ఉంటుందిలే.
ఒకసారి ఏమైంది, ఇంచుమించు కనీసం కోట్ల డబ్బులు వచ్చేస్తున్నాయి నెలకి. ఏదో సాకు చెప్పి ఇప్పుడు ఈ నెల నీకు ఇవ్వాలి, వస్తుందిలే కొంచెం గ్యాప్ ఇవ్వు అంటే ఒక నెల మెయింటైన్ చేస్తే 5 కోట్లు 10 కోట్లు అవుతాయి. ఇంకొక నెల ఆపితే 10 కోట్లు 15 కోట్లు అవుతాయి. మీకు అర్థమవుతుందా? ఒక్క నెల మేనేజ్ చేస్తే. అలా ఒక 2-3 నెలలు ఎవరికైతే ఇవ్వాలో వాళ్ళని మేనేజ్ చేశారు. ఇది నీదే, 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 ఇదిగో వస్తుంది, అదిగో వస్తుంది అని. ఆ తర్వాత ఏమైందో ఒక్కసారిగా డబ్బులు మూట కట్టుకొని ఇంటికి తాళం వేసి ఎక్కడికో వెళ్ళిపోయారు. పండగ కదా ఏడుకో పోయింటారులే, అయినా మనం ఇంకా రాలేదేమో జగ్గరావు ఊరెళ్ళి, ఈ రకంగా అనుకున్నారు కొన్ని రోజులు. ఎన్ని రోజులని చూస్తారు, ఫోన్లు స్విచ్ ఆఫ్, వీళ్ళు కనబడట్లా, నాకేమో చిట్టి డబ్బులు రావాలి, మేమేమో చిట్టి డబ్బులు ఇవ్వాలి, అసలు ఏం జరిగింది అనుకుంటే మేము మోసపోయామని తెలుసుకొని స్థానిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే, అదేంటి మన జగ్గారావు ఇలా చేస్తాడా అని వాళ్ళకనిపించింది. పాపం ఈ అమ్మాయిని అరెస్ట్ చేశారు. అబ్బాయి నెదర్లాండ్స్లో ఉంటాడట. ఈ సంఘటన మనం ఇలాంటి సంఘటనలు బోల్డన్ని చూసాం, తరచూ మాట్లాడుకుంటూనే ఉంటాం. కాకపోతే ఏంటంటే మనం జాగ్రత్తలో అయితే ఎవడు ఉండట్లా. నిజంగా మనకి డబ్బులు దాచుకోవాలి అనిపిస్తే వేరే ఆప్షన్ ప్రామిస్ లేదు. Because మన ఇంట్లోనే ఏదైనా బ్యాగుల్లో దాచుకుంటున్నామంటే ఎప్పుడో ఒకప్పుడు తెలీదు, టెంప్ట్ అయిపోతూ ఉంటాం. ఇప్పుడు సడన్గా గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ అని వస్తుంది, ఏదో చూస్తాం, ఇదేదో బాగుంది, పోనీలే ఒక 500, ఒక్క 500 తీసామా, ఆ అలవాటు ఇంకోటి తీద్దాం, ఇంకోటి తీద్దాం, ఇంకో అయిపోతాయి, చేయి పడనివ్వం. అలా అని ఎక్కడన్నా దాచుకోవాలా, ఎక్కడ దాచుకుంటాం చెప్పి, ఎక్కడ దాచుకోలేము. బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్లు లేదు, కరెక్ట్ అవసరానికి ఇవ్వరు వాళ్ళు. ఫిక్స్ అంటే కొన్నేళ్ల పాటు ఉంచుకుంటారు. మరి ఇంకెక్కడ వేరే ఆప్షనే ఉండక మనిషి మనిషిని నమ్ముతాడు, ఇంకో మనిషిని నమ్మి వాళ్ళ దగ్గర దాయడం. వాళ్ళు కూడా ఏంటో అంటే ఇప్పుడు మొత్తం మన చుట్టుపక్కల వాళ్ళే, ఇక మనతో పాటు కలిసి తిన్నారు, కలిసి పెరిగారు, ఈ కాలనీలోనే పెళ్ళిళ్ళు చేసుకొని వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, పెళ్ళిళ్ళు చేసుకొని కోడళ్ళని తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. ఆ నమ్మకం ఒకటి ఉంటుంది. పైగా వాళ్ళకుండే ఉద్యోగం, స్థానికంగా గవర్నమెంట్ ఉద్యోగం ఉంటే ఎక్కడికి వెళ్తారులే అనిపిస్తుంది. ఇంకా పోలీసు ఉద్యోగం అయితే ఇంకా ట్రస్ట్ మళ్ళీ, అరే పోలీస్ ఆయన ఏమన్నా అయితే చూసుకుంటాడులే అని. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా ఇక్కడ ఎండాడలో ఈయన ఎండగట్టిచ్చాడు మొత్తం అందరి జీవితాల్ని. ఇలాంటి సిట్యువేషన్స్ అవుతానే ఉంటాయి. మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఎప్పుడైనా డబ్బు దాచుకోవాలి అనుకోవడం తప్పు కాదు, ఎక్కడ దాస్తున్నాము, ఎవడి చేతుల్లో పెడుతున్నాము అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రోజుల్లో ఎవరిని నమ్మేలా లేదు. Thank you so much.